కాలీఫ్లవర్ కూర వండుకుందాం రండి చూద్దాం. ఈరోజు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా, కాలీఫ్లవర్ శుభ్రం చేసుకుని పురుగులు కట్ట లేకుండా వేడి నీళ్ళు వేసుకుని కడుక్కున్నాం అన్నమాట. ఇవన్నీ కూర ఈరోజు పెట్టుకుని సరిపడగా ఆయిల్ వేసుకోవాలి, పచ్చిమిర్చి వేసుకోవాలి. మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు ఉల్లిపాయలు బాగా వేగించుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు ఈ రకంగా వేగినాయి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న కాలీఫ్లవర్ వేసుకోవాలి, టమాటాలు ఇలా బాగా వేసుకుని మగ్గబెట్టుకోవాలి. మనం ఒక ఐదు నిమిషాలు మగ్గబెట్టుకుని మూత పెట్టుకుని చూడండి బాగా మగ్గినాయి. ఇలా మగ్గబెట్టుకోవాలి టమాటాలు, కాలీఫ్లవర్, ఉల్లిపాయలు. ఇప్పుడు మనం తగినంత ఉప్పు, పసుపు, కారం వేసుకుంటున్నాం. వేసుకుని బాగా కలుపుకోవాలి. మళ్ళీ ఐదు నిమిషాలు మనం మూత పెట్టుకుని మగ్గబెట్టుకోవాలి. సింపుల్గా కాలీఫ్లవర్ టమాటా కర్రీ రెడీ. అంతే, దింపేసుకోవడం అండి, తయారైపోయింది.